ఈ వీడియోలో IMS యాప్లో హెడ్ మాస్టర్ గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ప్రాసెస్ ఇప్పుడు ఎందుకు ఇచ్చారంటే మనకి లేటెస్ట్గా ట్రాన్స్ఫర్లో జరగటం వలన హెడ్ మాస్టర్స్ కూడా మారటం జరిగింది కాబట్టి IMS యాప్లో ఇక నుంచి రైస్ని తీసుకున్న తర్వాత కంపల్సరీగా OTP ద్వారా ఆ రైస్ రిసిప్ట్ని కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. IMS యాప్లో రైస్ రిసిప్ట్ని ఏ విధంగా కన్ఫర్మ్ చేయాలనేది ఆల్రెడీ ఇదివరకే వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియోలో మనం రైస్ని ఎప్పుడైనా సరే రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ రైస్ బ్యాగ్స్ మీద ఉండే QR కోడ్స్ని స్కాన్ చేయాలి. అదేవిధంగా ఫైనల్లో OTP ద్వారా ఆ రైస్ రిసిప్ట్ని కన్ఫర్మ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు IMS యాప్లో ఈ హెచ్ఎం గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ను ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఇప్పుడు పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీ యొక్క IMS యాప్ని ఓపెన్ చేయండి. IMS app latest version లేకపోతే లేటెస్ట్ వెర్షన్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. లేదంటే amaravati-teacher.com నుంచి మీరు IMS app latest వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. ఈ మీ పాఠశాలకు సంబంధించి IMS app ID, password ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ మీద క్లిక్ చేయగానే వెంటనే హెచ్ఎం కాంటాక్ట్ నెంబర్ అని చెప్పేసి ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ ఆ పాఠశాలలో కొత్తగా హెచ్ఎం గారు మారి ఉన్నట్లయితే ఆ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ హెచ్ఎం గారు మారకపోతే ఆ పాఠశాలలో ఎవరైతే హెచ్ఎంగా వర్క్ చేస్తున్నారో సీనియర్ ఉపాధ్యాయులు వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని పాఠశాలలకి స్టార్టింగ్లో ఇప్పుడు ఈ న్యూ వెర్షన్లో ఈ విధంగా హెచ్ఎం గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ని అప్డేట్ చేయమని చెప్పి అడుగుతుంది. ఈ విధంగా మనం ఈ కాంటాక్ట్ నెంబర్ని ఈ విధంగా మనం అప్డేట్ చేస్తాము. ఫైనల్గా ఈ గ్రీన్ కలర్ థంబ్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మనకి ఎప్పటిలాగానే IMS app అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. మీరు ఒకసారి కనుక ఈ కాంటాక్ట్ నెంబర్ని అప్డేట్ చేశారంటే ఇక సెకండ్ టైం నుంచి ఈ యాప్ను ఓపెన్ చేస్తే ఇంకా ఈ కాంటాక్ట్ నెంబర్ని అప్డేట్ చేయమని చెప్పి ఇంకా అడగదనమాట. వన్ టైం మాత్రమే ఈ విధంగా మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయమని చెప్పి అడుగుతుంది. ఈ విధంగా మన పాఠశాలకు సంబంధించి హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబర్ను IMS యాప్లో ఈ విధంగా మనం అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ను అన్ని పాఠశాలల వారు కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది.